ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా వీధిలో వినాయకుడిని ఎత్తేస్తున్నారండి. చక్కగా ఈ రోజున పొద్దున్న నుంచి హడావిడి అన్నీ మీకు చెప్పేస్తాను చక్కగా. మరి నిన్నైతే వెన్న తీసానండి. నిన్న కాయకూడదు, శుక్రవారం కదా, సూర్చిపోతుందట, కాయకూడదని ఈరోజు కాస్తున్నాను అనమాట. గేదె పాలు వెన్నండి ఇది. చక్కగా స్టీల్ డొక్కు కూడా కాల్చేస్తున్నాను ఇలాగా. ఎందుకనంటే మరి టీ ఇప్పుడు నెయ్యి వడకెడతాం కదా, అందులో చెమ్మగిని ఉంటే నెయ్యి మరి బాగోదు, పాడైపోతుంది. చాలా శ్రద్ధ తీసుకోవాలి నెయ్యి అనేటప్పటికి. మనం రోజు టీ పెడతాం కదా, పాలు వేస్తాం కదా, పాల్లో వెన్న ఉంటుంది కదా, చూసారా ఎలా వెలుగుతుందో దీపారాధనలాగా ఆ వెన్న మటండి ఇది. చక్కగా కాల్చేసాను కదా. ఇప్పుడు నెయ్యి చూసారా బంగారు కలర్ వచ్చేసింది. ఇలా రావాలండి. ఈ కలర్ వస్తే నెయ్యి మరి ఇలా మూత తీసేటప్పటికి అలా గుప్పమని మంచి స్మెల్ వస్తుంది. ఈ కాసేటప్పుడు ఏం వేసాను అనుకుంటున్నారా? కరివేపాకు వేసానండి. కరివేపాకు వేయొచ్చు, లేదంటే తవలపాకు వేయొచ్చు, లేదంటే కందిపప్పు వేయొచ్చు. ఏదో ఒకటి మాత్రమే వేయడం వల్ల నెయ్యికి రెట్టింపు రుచి వస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి మంచి స్మెల్ రావాలి అంటే ఇలా కరివేపాకు కానీ, లేదా ఒక తవలపాకు కానీ, లేదా ఒక రెండు చెంచాలు కందిపప్పు, అది వెన్నను పెట్టండి, ఒక చెంచా వేసుకున్నా సరిపోతుంది. చక్కగా కాగిపోయింది కదా, కట్టేసాను కదా. చల్లారిన తర్వాత డబ్బాలో వడకబెట్టేస్తాను. ఇదిగో టీ డొక్కు కాల్చేసాను కదా, దాంతో వడకబెట్టేస్తే నీలవలాగా ఉంటుంది, అంటే నీళ్ళలాగా ఉంటుందని పూర్వం భాష మాట్లాడేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. కట్టేసాం కదా. ఇప్పుడు ఇందులో చిన్న పాలు చుక్క వేయాలి. వేస్తే అది చిటాపటాలు చిటపట అంటుంది కదా, అలా చిటపటలు ఆడితే ఇంట్లో సంసారం బాగుంటుందంట. అమ్మ చెప్పేది, నేను చేస్తూ ఉంటాను. చక్కగా వడకెట్టేసిన తర్వాత ఈ కరివేపాకు వస్తుంది కదా, ఇది అలా ఉంచి మనం పప్పు తాలింపు వేసుకున్నా, ఏదన్నా కూర తాలింపు వేస్తాం కదా, అందులో వేసుకుంటే కూరకు రెట్టింపు రుచి వస్తుందండి. నెయ్యిలో వేగిన కరివేపాకు కదా, పాడైన అవసరం లేదు చక్కగా. ఎందుకంటే ఎక్కువ గసి రాదు ఇందులో, గోకారం అంటారు కదా. ఎందుకనంటే వెన్న బాగా కడిగేస్తాను నేను, తొరక అనేది లేకుండా. తొరకుంటేనే మనకి ఎక్కువ గసిలాగా వస్తుంది. గో గోకారం అంటారు, మరి నెయ్యి గోకుడి అంటారు అనమాట. మనం వెన్న బాగా కడుక్కోవడం వల్ల నెయ్యి కమ్మట స్మెల్ వస్తుంది, కమ్మ రుచి బాగుంటుంది. తర్వాత ఇలాగా మాడిపోయి గిన్నె ఇబ్బంది పెట్టదనమాట, ఇలా ఉంటుంది అనమాట. అయినా ఇప్పుడు కరివేపాకు అది వేసాం కదా, వడకెట్టేసి భద్రపరిచేసుకోవటమే. మనం దేవుడికి ప్రసాదం చేసామా, ఇంట్లో ఏమన్నా పప్పులు ఉప్పులు తాలింపులు వేసుకున్నామా, అందులో నెయ్యి వేసుకుని తాలింపు వేస్తానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.